ఒకటికి 3 సార్లు నాకు అండగా నిలిచిన గ్రామం పొట్టేపాలెమని, పొట్టేపాలెంకు ఇంకా చేయాల్సిన పనులు చాలా ఉన్నాయని రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి తెలిపారు. నెల్లూరు రూరల్ నియోజకవర్గ పరిధిలోని పొట్టేపాలెం గ్రామంలో 1,40,00,000 రూపాయల నిధులతో అభివృద్ధి పనులకు శంకుస్థాపన కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమానికి కలెక్టర్ ఆనంద్ ముఖ్య అతిథిగా విచ్చేశారు. ఈ సందర్భంగా కోటంరెడ్డి సోదరులు కలెక్టర్తో కలిసి అభివృద్ధి పనులకు శంకుస్థాపన చేశారు. అనంతరం ఎమ్మెల్యే కోటంరెడ్డి మీడియాతో మాట్లాడుతూ పనిచేసే కలెక్టర్ నెల్లూరు జిల్లాలో ఉండడం సంతోషకరమని చెప్పారు. పొట్టేపాలెం గ్రామ అభివృద్ధికి నిధుల లభ్యతను బట్టి నిధులు కేటాయిస్తామని అన్నారు. కలెక్టర్ ఆనంద్ మాట్లాడుతూ నాకు తెలియని విషయాలు కూడా చెప్పి నిధులు ఎక్కడ ఉన్నాయి, ఎలా తీసుకురావాలో సలహా ఇస్తున్న రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డికి నా కృతజ్ఞతలు తెలియజేస్తున్నానని చెప్పారు. ఈ కార్యక్రమంలో తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు, ప్రజలు, అధికారులు తదితరులు పాల్గొన్నారు.
మొట్టమొదటి నుంచి కూడా గత 3 ఎన్నికల్లో కూడా నాకు అండగా నిలిచినటువంటి పంచాయతీ. ఈ పంచాయతీలో ఇప్పటికే అనేక అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టాం, పూర్తి చేశాం. ఈరోజు 80 లక్షల రూపాయలతో మెయిన్ రోడ్లో పనులు, అదేవిధంగా 60 లక్షల రూపాయలతో ఈ గ్రామంలో ఎన్ఆర్ఈసీ కింద పనులు, ఇవన్నీ కూడా గౌరవ కలెక్టర్ ఆనంద్ గారి సహాయ సహకారాలతో, రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి ప్రోత్సాహంతో నిర్వహిస్తూ ఉన్నాం. ఈ యొక్క అభివృద్ధి పనులు మన కలెక్టర్ ఆనంద్ గారి చేతుల మీదుగా ఈరోజు మనం శంకుస్థాపన చేసుకున్నాం. ఆనంద్ గారి గురించి ఒక్క మాటలో చెప్పాలంటే, వారి దగ్గర ఎవరైనా సమస్య కోసం వెళితే 2 నిమిషాల్లో తేల్చేస్తారు, అవుతుందా కాదా అని. కాదు అంటే కాదు, అవుతుంది అంటే వెంటనే చేసేస్తారు. ఈ యొక్క లక్షణం అతి కొద్దిమంది ఐఏఎస్ అధికారులకే, అతి కొద్దిమంది ఎమ్మెల్యేలకి, మంత్రులకే ఉంటుంది. అటువంటి కలెక్టర్గా రాష్ట్రంలో చంద్రబాబు గారు ముఖ్యమంత్రిగా ఉన్న సమయంలో వారు కలెక్టర్ రావటం ఈ జిల్లా ప్రజల అదృష్టం. ఈరోజు ఆనంద్ గారి సహాయ సహకారాలు నెల్లూరు రూరల్ నియోజకవర్గ అభివృద్ధికి ఎంతో ఉపయోగపడుతున్నాయి. అందుకే వారి చేతుల మీదుగానే శంకుస్థాపన చేయాలని మనం ప్రత్యేకంగా ఆహ్వానించడం జరిగింది. వారి సహకారంతో, అదేవిధంగా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి ప్రోత్సాహంతో భవిష్యత్తులో ఇంకా కూడా పొట్టేపాళెం గ్రామ పంచాయతీకి చేయాల్సి ఇంకా చాలా ఉన్నాయి, అవన్నీ కూడా చేస్తామని మాట ఇస్తూ.
నరేగా పని చూసినట్లయితే కొన్ని కాన్స్టిట్యున్సీల్లో మనం శాంక్షన్ ఇచ్చిన వెంటనే పనులు అయిపోతాయి. దాని తర్వాత మళ్ళీ శాంక్షన్స్ కూడా వెంటనే అడిగిన ఒక కాన్స్టిట్యున్సీ అంటే అది ఖచ్చితంగా నెల్లూరు రూరలే. సో తొందరగా ఒక శాంక్షన్ ఇచ్చిన ఒక నెలలోనే 2 నెలల్లోనే ఫాస్ట్గానే పనులు కూడా అయిపోతున్నాయి. చాలా సంతోషం దానికి. అదేవిధంగా అంటే మనకు నెల్లూరు రూరల్ నియోజకవర్గంకి అయితే ఒక చిన్న ఇష్యూ ఏంటంటే ఓన్లీ ఒక్క మండలమే ఉంది మనకు రూరల్ కింద. అది కాబట్టి అక్కడ వచ్చిన మనకు వచ్చిన మెటీరియల్ కాంపోనెంట్స్ కూడా కొద్దిగా తక్కువనే ఉంటాయి. నా లోకల్గా వచ్చిన ప్రజాప్రతినిధులు అందరికీ కూడా నా వినపం ఏంటంటే, వీలైన వరకు మనకు అక్కడ ఉన్న వేజ్ కాంపోనెంట్ పెంచుకున్నట్లయితే ఇంకా అదనంగా మెటీరియల్ కాంపోనెంట్ కూడా చేసుకోవడానికి అవకాశాలు ఉన్నాయి. నిన్న మనం రివ్యూ చేసినప్పుడు కూడా, ఎందుకంటే ఒక్క మండలాలు ఉన్నా కాబట్టి కంపారిటివ్లీ మిగిలినప్పుడు కందుకూరు కానీ ఆత్మకూరు కానీ కంపేర్ చేస్తే అక్కడ 6-7 మండలాలు ఉన్నాయి. పొటెన్షియల్ కూడా కొద్దిగా ఎక్కువ ఉంది, ఎందుకంటే మెట్ట ప్రాంతం కాబట్టి. సో మీరు మంచి వర్క్స్లో ఐడెంటిఫై చేసినట్లయితే మనకు వేజ్ కాంపోనెంట్స్ పెంచుకుంటే ఖచ్చితంగా ఇంకొక మెటీరియల్ కాంపోనెంట్స్ ఇవ్వడానికి అవకాశాలు ఉన్నాయని అందరికీ తెలియజేస్తున్నాను. అదేవిధంగా ఆనరబుల్ ఎమ్మెల్యే గారు కూడా ప్రతి ఒక్క ఏదో ఒక అంటే చాలా చోట్ల అంటే నేను కూడా కలెక్టర్గా మొదటిసారి చేస్తున్నాము, కొన్ని విషయాలు నాకు కూడా తెలియదు, అంటే ఫండ్స్ ఎక్కడ ఉంటాయని చూసుకొని ఆయనే నాకు సలహాలు ఇస్తారు. సో ఆ విధంగా కూడా చాలా వరకు శాంక్షన్ తీసుకోవడానికి ఆయన ప్రయత్నం చేస్తారు. చాలా సంతోషం. కలిసి పని చేసుకొని జిల్లా అభివృద్ధి ముందుకు తీసుకెళ్తామని మీ అందరికీ తెలియజేస్తారు. ఎమ్మెల్యే గారు ఇప్పుడు జస్ట్ అక్కడ మాట్లాడినప్పుడు ఇక్కడ బ్రిడ్జ్ గురించి కూడా ఒక డిస్కషన్ చేయడం అయితే జరిగింది. సుమారుగా మన ఆర్ఎండి దగ్గర ఉన్న ఒక 80 లక్షల రూపాయలు, అదే అదనంగా ఇంకొక కోటి రూపాయలు ఏదైనా విధంగా మనం కాంట్రిబ్యూట్ చేసినట్లయితే ఒక పర్మనెంట్ స్ట్రక్చర్ కింద ఒక 2 crores చేయడానికి అవకాశాలు ఉన్నాయి. ఖచ్చితంగా ప్రయత్నం చేస్తాము, ఎందుకంటే ఆ అమౌంట్ జిల్లా స్థాయిలో కొంత పెద్ద అమౌంట్ 1-1.5 crore అంటే, సో ఖచ్చితంగా ఏదో ఒక విధంగా కొంతవరకైనా అట్లీస్ట్ అంటే ఫాస్ట్గా ఒక 6 నెలల సంవత్సరంలో ఒక పోయినా మేబీ స్టెప్ బై స్టెప్ అయినా మనం శాంక్షన్ చేసుకునైనా ముందుకు వెళ్ళడానికి ప్రయత్నం అయితే ఖచ్చితంగా చేస్తాం.
విశ్వసాయి ఎడ్యుకేషనల్ సొసైటీ వారి విశ్వసాయి జేఈఈ టాపర్ ప్రోగ్రామ్. ఎన్ఐటి లేదా ఐఐటిలో సీట్ సాధించడమే మీ లక్ష్యమైతే ఆ లక్ష్యాన్ని మీకు మరింత చేరువ చేస్తుంది Viswasai JEE stars elite batch. The salient features of JEE stars elite batch: కేవలం 36 మంది విద్యార్థులు కలిగిన లిమిటెడ్ బ్యాచ్ ద్వారా ప్రతి విద్యార్థి మీద ప్రత్యేకమైన శ్రద్ధ. ఎందరో విద్యార్థులని ఐఐటి ర్యాంకర్స్ గా మార్చిన మా అనుభవజ్ఞులైన ఉపాధ్యాయ బృందం, నిపుణులచే ప్రిపేర్ చేయబడిన విశ్వసాయి యూనిక్ స్టడీ మెటీరియల్ మరియు ప్రతి విద్యార్థికి ప్రత్యేకమైన doubt clearing sessions. Maths, physics, కెమిస్ట్రీలలో 10,000కు పైగా ప్రాక్టీస్ ప్రాబ్లమ్స్ తో step by step solvation, quick problem solving, revision booklet, full length JEE advanced mock test. 2025-26 సంవత్సరానికి గాను విశ్వసాయి వారి జేఈఈ స్టార్స్ ఇలైట్ బ్యాచ్ లో చేరండి. విశ్వసాయి అంటేనే తల్లిదండ్రుల నమ్మకం, విద్యార్థుల విజయం. Viswasai educational society, Nellore, Tirupati.
Hi Nellore, please subscribe to N3 TV.